Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. So మనకు రెండు వేల పదిహేను పదహారులో నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి group two నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇప్పుడు వైరల్ అవుతూ ఉందండి. సో అప్పుడు మనకు రెండు వేల పదిహేను పదిహేడులో పదహారులో group two notification ఒక వెయ్యి ముప్పై రెండు ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. వీటికి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ అనమాట. సో అంటే ఓఎంఆర్లో వాళ్ళు పరీక్షలు అయితే రాయడం జరిగింది. రాసిన తర్వాత సో కోర్టులో అయితే మనకు పిటిషన్ అయితే దాఖలైంది అనమాట. సో అంటే ఓఎంఆర్ ఆ యొక్క ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ జరిగింది కదా, సో ఆ యొక్క ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ జరిగిన తర్వాత సో ఆ యొక్క ఓఎంఆర్ షీట్లు అన్నీ కూడా ట్యాంపరింగ్కి గురైనాయని చెప్పేసి సో మనకి అప్పుడు కోర్టులో అయితే పిటిషన్ అయితే దాఖలైంది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఒక కేసు అయితే మళ్ళీ మనకు హైకోర్టు నుంచి మళ్ళీ మనకు ఒక తీర్పు అయితే రావడం జరిగింది. అది వచ్చేసి చూడొచ్చు, ఇక్కడ మనకు న్యూస్లో అయితే ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. రెండు వేల పదిహేను group two selection list రద్దు, హైకోర్టు నుంచి అయితే మనకు రిలీజ్ అయినట్టు న్యూస్లో అయితే మనకు అన్ని న్యూస్ ఛానళ్ళు అయితే మనకు వస్తూ ఉంది. సో రెండు వేల పదిహేనులో నిర్వహించిన group two పరీక్ష ఫలితాలపై ఎస్సీ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన సెలక్షన్ లిస్టును రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. రెండు వేల పదిహేనులో group two ఓఎంఆర్ షీట్ ట్యాంపరింగ్కు గురైందంటూ పిటిషన్ దాఖలైంది. హైకోర్టు ఆదేశాలను టీజీపీఎస్సీ ఉల్లంఘించిందని ఇవాళ తీర్పు సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఓఎంఆర్ షీట్లను రీవాల్యుయేషన్ చేసి ఎనిమిది వారాల్లోగా మళ్ళీ తుది సెలక్షన్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీకి ఆదేశించడం అయితే జరిగింది. అంటే దాదాపు ఇది పది సంవత్సరాల కిందటి కథ. సో పది సంవత్సరాల కిందట group two ఉద్యోగాలు మనకు రిలీజ్ అయ్యి ఎగ్జామ్ రాస్తే అప్పుడు కోర్టులో కేసేస్తే సో ఇప్పటి వరకు అది నడిచింది అనమాట. సో ఇది అనమాట. సో ఈ విధంగా ఎప్పుడు ఉద్యోగాలు రిలీజ్ అయితే ఎప్పుడు మనకు రిజల్ట్ వస్తుంది అనేది అసలు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి విషయంలో అయితే ఉందన్నమాట. సో ఇది అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. And thank you thank you for watching.